హలో అండి, welcome to Chaitra na bangaram channel. Ayyappa స్వామి దర్శనం శబరిమల యాత్ర ముగించుకుని శబరిమల నుండి త్రివేంద్రం చేరుకున్నాము. అనంత పద్మనాభ స్వామి ఆలయానికి అయితే చేరుకున్నామండి. ఈ టెంపుల్ విశిష్ట మన అందరికీ తెలిసినది. ఈ టెంపుల్ ముందు చాలా పెద్ద కోనేరు అయితే ఉంటుంది. ఇక ఈ టెంపుల్లోనికి నార్మల్గా అయితే అలౌ చేయరండి. జెంట్స్ అయితే పైన షర్ట్ ఉన్నా అలౌ చేయరు, మొబైల్ ఉన్నా అలౌ చేయరు, స్మార్ట్ వాచ్ ఉన్నా అలౌ చేయరండి. ఓన్లీ పైన షర్ట్ లేకుండా పంచ, భుజం మీద టవల్ మాత్రమే ధరించాలి. లేడీస్ అయితే శారీస్ మాత్రమే ధరించాలి. అలా గుడి లోపలికి దర్శనానికి అయితే వెళ్ళామండి. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. తరువాత త్రివేంద్రం నుండి నాగర్కోయిలుకు చేరుకున్నామండి. అక్కడ నుండి kanyakumariకి చేరుకున్నాము. త్రివేంద్రం నుండి సుమారు రెండు రెండు గంటలన్నర మాత్రమే జర్నీ ఉంటుంది. ఇదేనండి kanyakumari railway station. Kanyakumari నుండి అక్కడ నుండి బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఇదేనండి బీచ్కి వెళ్ళే దారి. పూంపుహార్ షిప్పింగ్ కార్పొరేషన్ లోపలికైతే వెళ్ళామండి. టికెట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ తీసుకుని లోపలికైతే వెళ్ళాము. షిప్ అయితే రెడీ అయిందండి. షిప్లోకి మేమందరము సేఫ్టీ షూ వేసుకుని అందరం రెడీగా కూర్చున్నామండి. షిప్లో సముద్ర ప్రయాణం ఇదేనండి ఫస్ట్ టైం నేను ఇలా ప్రయాణించడం. సముద్ర ప్రయాణం చాలా చల్లగా చాలా బాగుందండి. భారతదేశంలో ఒకే చోట సూర్యోదయం, సూర్యాస్తమయం, sunrise, సన్సెట్ రెండింటినీ చూడగలిగే ఏకైక ప్రదేశం ఇదేనండి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి.
వివేకానంద రాక్ మెమోరియల్ ద్వీపం అంటే ఇక్కడ బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం ఈ మూడు సముద్రాలు కలిసే సంగమం, సుందరమైన దృశ్యం. భారతదేశంలోని తమిళనాడులోని kanyakumari తీరంలో ఒక రాతి ద్వీపంలో ఉన్న ప్రసిద్ధ స్మారక చిహ్నం. ప్రధాన భూభాగంలో ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్న రెండు రాళ్లలో ఒక దానిపై స్మారక చిహ్నం ఉంటుంది. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో స్వామి వివేకానంద గౌరవార్థంగా నిర్మించబడింది. స్వామి వివేకానంద ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ప్రయాణించిన తర్వాత ఈ రాతిపై మూడు రోజులు కూర్చుని ధ్యానం చేశారని ఇక్కడ నమ్ముతారు. అంతేకాకుండా అమ్మవారైన kanyakumari అని పిలువబడే పార్వతీదేవి ఈ రాతిపైనే శివుణ్ణి ప్రార్థించిందని కూడా చెబుతారు. మెమోరియల్ రెండు ప్రధాన నిర్మాణాలను కలిగి ఉంటుంది. మొదటిది వివేకానంద మండపం, రెండవది శ్రీపాద మండపం. ఇందులో శ్రీపాద అని పిలువబడే పాదముద్ర లాంటి శిల ఉంటుంది. kanyakumari దేవత జ్ఞానంలో నిలబడి ఉన్న పవిత్ర ప్రదేశంగా ఇది నమ్ముతారు. ఇక పక్కనే ఉన్న విగ్రహం పేరు తిరువళ్ళువర్ విగ్రహం. ఇది అరేబియా మహాసముద్రం, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం ఈ మూడు సముద్రాల సంగమం వద్ద ఒక చిన్న ద్వీపంలో ఉన్న ఎత్తైన విగ్రహం. ఇది ప్రత్యేక తమిళ కవి, తత్వవేత్త. ఈ విగ్రహం నూట ముప్పై మూడు అడుగుల ఎత్తులో ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఈ విగ్రహం వద్దకు వెళ్ళడానికి గ్లాస్ బ్రిడ్జ్ నిర్మాణంలో ఉంది. తిరువళ్ళువార్ ఒక చేతిలో తాళపత్ర వ్రాత ప్రతినిధి, మరొక చేతిలో చిన్న కర్రను పట్టుకుని బోధిస్తున్న భంగిమలో నిల్చుకుని ప్రదర్శిస్తుంది. Kanyakumari sunset and sunrise ఒకే చోట చూడవచ్చు. My bad luck ఏంటంటే అండి, క్లైమేట్ చాలా కూల్గా ఉండడం వల్ల, చాలా మబ్బులు మేఘాలుగా ఉండడం వల్ల ఆ దృశ్యాన్ని చూడలేకపోయాము.
ఈ ప్రదేశం భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటుంది. కావున ఏడాది పొడవునా సూర్యుడు భూమధ్య రేఖపైనే నేరుగా ప్రకాశిస్తాడు. కాబట్టి ఇక్కడ పగలు రాత్రి సమయం దాదాపు సమానంగా ఉంటుంది. వివేకానంద రాక్ మెమోరియల్ ఒక ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణ మాత్రమే కాదు, స్వామి వివేకానంద అనుచరులకు, ఆయన బోధనలపై ఆసక్తి ఉన్నవారికి ఒక ముఖ్యమైన యాత్రా స్థలం కూడా. ఇది ప్రపంచ నలుమూల నుండి వచ్చే సందర్శకులకు ప్రతిబింబం, జ్ఞానం, ఆధ్యాత్మికత, పునర్జీవన ప్రదేశంగా పనిచేస్తుంది. ఇలా దర్శించుకుని ఆంధ్ర టిఫిన్ చేసి రామేశ్వరం ట్రైన్కి అయితే బయలుదేరామండి. నెక్స్ట్ వీడియో రామేశ్వరం చూద్దాం.